నంద్యాల జిల్లాలో సొంత భవనాలు లేనటువంటి హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి. మెస్ కాస్మెటిక్ బిల్లులు విడుదల చేసి మెస్ కాస్మెటిక్ ఛార్జీలను పెంచాలి. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా హాస్టల్ విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట AISF ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి డిఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగిందని AISF జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ప్రతాప్, ధనుంజయులు తెలిపారు. ఈ కార్యక్రమంలో A I S F office bearers Suresh, Erriswamy, Uday, A I S F కార్యవర్గ సభ్యులు మనోజ్, దినేష్, వినోద్, తరుణ్ మరియు AISF నాయకులు, హాస్టల్ విద్యార్థులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా హాస్టల్ విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ AISF రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట AISF ఆధ్వర్యంలో శాంతియుతంగా ఆందోళన నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, రాష్ట్రంలో ఖాళీ ఉన్నటువంటి హాస్టల్ వార్డెన్, కుక్కు, కమాటి పోస్టులను తక్షణమే భర్తీ చేయాలని, అదేవిధంగా పెండింగ్లో ఉన్నటువంటి మెస్సు కాస్మెటిక్ బిల్లులను విడుదల చేయాలని, ఏదైతే పెరిగిన ధరలకు అనుగుణంగా మెస్సు కాస్మెటిక్ బిల్లులను పెంచాలని, సొంత భవనాలు లేనటువంటి హాస్టళ్లకు సొంత భవనాలను తక్షణమే నిర్మించి ఇవ్వాలని కూడా ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసినటువంటి ఏదైతే మెను ఉందో మెను అమలు చేయడానికి బిల్లులు పెండింగ్లో ఉన్న వల్ల వార్డెన్లు ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కాబట్టి తక్షణమే మెస్ బిల్లులను విడుదల చేయండి. నూతనంగా ఏర్పడినటువంటి నంద్యాల జిల్లాలో ప్రభుత్వ ఐటీఐ, మహిళా డిగ్రీ కళాశాల, టీటీసీ బీడీ కళాశాలను కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మెడికల్ కళాశాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలి. ఈరోజు మెడికల్ కళాశాలలో సీట్లను అమ్మడం మానుకొని పేద విద్యార్థులకు కూడా వైద్య విద్య అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Madam madam yes madam. యాక్చువల్గా నేను చెప్పాలనుకుంది ఏంటంటే, మీరు మెస్ ఛార్జెస్ అడిగారు కదా, నేను ఇప్పుడే డీడీ సోషల్ వెల్ఫేర్ మిగతా వాళ్ళతో మాట్లాడాను. మాట్లాడితే వాళ్ళు ఏం చెప్తున్నారు, డిసెంబర్ వరకు పే- ఒక్క నిమిషం అమ్మా.
డిసెంబర్ వరకు పేమెంట్ జరిగింది కానీ జనవరి నుంచి పేమెంట్ జరగలేదు. వాస్తవం, మీరు అన్నది కూడా కరెక్ట్. అందువల్ల ఎప్పుడు చేస్తారు అని చెప్పి అడిగాను. అంటే ఓటాన్ అకౌంట్ బడ్జెట్లో ఇప్పుడే వచ్చిందట బడ్జెట్. అందువల్ల సెవెంత్ లోపల, అంటే రేపటి లోపల మదర్స్ అకౌంట్స్లోకి వేస్తాం మదర్స్ అకౌంట్స్లోకి వేస్తామని చెప్పి చెప్పారు మెస్ చార్జెస్ అవన్నీ. ఇంకా మిగతా మీరు అనే కోరికలన్నీ కూడా నేను పై వారి దృష్టికి తీసుకెళ్ళి, అట్లాగే డీడీ సోషల్ వెల్ఫేర్తో, ట్రైబల్ వెల్ఫేర్తో, మిగతా వాళ్ళతో మాట్లాడి మీ సమస్యలు పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తాను.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.